భారీ వర్షాలకు దారపల్లి వాటర్ ఫాల్ కలకల్లాడుతూ కనిపిస్తుంది. వీక్షకులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లోనే ప్రత్యేక పేరుగాంచిన దారపల్లి వాటర్ ఫాల్ చూసేందుకు పెద్ద ఎత్తున వీక్షకులు, పర్యాటకులు ఆ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అటవీ ప్రాంత అందచందాల నడుమ ఈ వాటర్ ఫాల్ ప్రకృతి సోయిగం నడుమ విరాజిల్లుతూ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే అటవీ మార్గం గుండా మనం కాలినడకన నడవాల్సిందే. చక్కని ప్రకృతి, ఎత్తైన పచ్చని చెట్లు, జాలువారే ఈ వాతావరణం, ప్రతిదీ ఒక అద్భుతంగా ఈ ప్రాంతంలో అయితే కనిపిస్తూ ఉంటుంది. అసలే గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో వాటర్ ఫాల్కు నీరు ప్రవాహం మరింత పెరగడంతో వీక్షకులు ఈ దారపల్లి వాటర్ ఫాల్ వద్దకు చేరుకుంటున్నారు. వాటర్ ఫాల్ అందచందాలు ఒక ఎత్తు అయితే వెళ్లే మార్గం కూడా అంతకు మించి అందచందాలు మరొక ఎత్తుగా కూడా ఈ వాటర్ ఫాల్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. మరొక ఆశ్రమాలు అంటే అనేక వనమూలికలతో కూడిన జలాలు ఈ ప్రాంతానికి రావడంతో ఇక్కడ గాలి పీల్చిన ఈ నీరుతో మనం స్నానం చేసిన మనలో ఉన్న రోగాలు అంటే చర్మ వ్యాధులు కూడా పటాపంచలు అవుతాయని ఇక్కడ ఆశ్రమ నిర్వాహకులు సైతం చెబుతున్నారు.
చక్కని ఆహ్లాదం మధ్య, కొండల మధ్య జాలువారే జలపాతాలతో జలకల్లాడుతూ చూస్తున్నటువంటి జనాన్ని చూస్తే మంచి ఆహ్లాదంగా ఉందండి. మనసు తన్మయత్వంతో పులకరించిపోతుంది. మనం ఇస్తరాకులుగా ఉండే అడ్డాకులు కూడా ఇక్కడ చూడొచ్చు. అటువంటి ఇస్తరాకులు కూడా మనం ఎక్కడెక్కడో చూస్తాం కానీ అనుకోవద్దు. అడ్డాకులు అంటే మంచి తోరణాల వలె ఉండి ఆ తోరణాల నుండి వెళ్తుంటే మంచి ఆహ్లాదమైన జీవితం. ఈ జాలువారే జలపాతాల మధ్య మంచి ఆహ్లాదకరంగా ఉంది, చాలా ఆనందదాయకంగా. ఇక్కడ ప్రకృతి వాతావరణం మధ్య శివుడు, సాయిబాబా, వినాయకుడు, అదే అమ్మవారి గుళ్ళు కూడా చాలా ఇక్కడ ఉన్నాయి. అటువంటి గుళ్ళ మధ్య కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నాం.
ప్రత్యేకించి జ్ఞానం చేసుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి ఈ వాటర్ ఫాల్ వద్దకు చేరుకుని జ్ఞాన మందిరాలు సైతం ఈ ప్రాంతంలో నిర్వహించారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లోనే దారపల్లి వాటర్ ఫాల్ ఒక ఆధ్యాత్మికం, అదేవిధంగా ఆహ్లాదం పంచుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.